యేసు నామములో ఇప్పుడు ఇది కొబ్బరి నూనె, మళ్ళీ ఏదో ఇంకోటి ఇంకోటి అనుకోబాకండి. ఇది నేను కూడా వేసుకున్నా కొబ్బరి నూనె. ఇది యాడికి పోయింది మీ TV9? యాడికి పోయింది? సరే వెళ్ళిపోవాలి మీరందరూ. మాంత్రి కూడా వెళ్ళిపోవాలి, అంజలి వెళ్ళిపోవాలి, అందరూ వెళ్ళిపోవాలి.
ఎటువంటి దురాత్మ అయినా సరే వెళ్ళిపోవాల్సిందే.
విడుదల. ఇన్ని నెల రోజుల నుంచి బాధపడుతున్నావు, ఈ రోజు నీకు విడుదల అంతే. ఖతం యేసు నామంలో నీకు గొప్ప విడుదల కలిగెను.
నజరేయుడైన యేసు నామములో పడి రావాలా దయ్యాల, వదిలే వదిలే మంటలో.
బాగా ఒళ్ళంతా బాగా నొప్పులు నాకు అసలైతే, అసలు కూర్చోలేను, ఉంచోలేను అసలు.
మీకు కూడానా? ఈమెలో ఏముందో తెలుసా? ఈమె కలుగు చేసి కూతుర్ని కలుగు చేసింది. ఇది ఒక దురాత్మ. You want to see that this is a demonic force. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది అనమాట. ఇప్పుడు చీకటికి వెలుగుకి యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు ఈమెలోంచి వెళ్ళి కూతుర్ని చంపేయాలని చూస్తుంది. అవునా? కూతుర్ని చంపిన తర్వాత తల్లిని ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబం నాశనం చేయాలని చూస్తుంది అనమాట. This is a demonic force. Thank you. మీ పేరేంటమ్మా?
నా పేరు యేసుకుమార్.
అక్కడ దాకా వెళ్ళి చూసుకో. ఇప్పుడు కాళ్ళు చేతులు ఇక్కడ నుంచి వెళ్ళరా, చూసుకో పైకి కింద కానీ కాళ్ళు చేతులు ఎలా ఉంది ఇప్పుడు?
తేలిగ్గా ఉంది, ఒళ్ళంతా తేలిగ్గా ఉంది.
ఒళ్ళంతా తేలిగ్గా ఉందా? పోయిందా దయ్యం? It's force, it's demonic spirit.
పోతావా? మరి ఏంటి వేషాలు ఏంటి మరి? ఏం పడుతుందో, ఏం పడుతుందో చెప్పు. నీ మీద ఏం పడుతుందో చెప్పు. ఇదేంటిదో చెప్పు. అంతా చెప్పకూడదు. వెళ్ళిపోతావా? మళ్ళీ వస్తావా? ఇగో చనిపోమని ప్రేరేపించేది ఎవరు? ఏ చెప్పు. ఏయ్ చనిపోమని ఇగో నువ్వేనా? కనపడుతుంది ఇప్పుడు అందరు కనపడుతుందా? చనిపోమని ప్రేరేపించే దయ్యమే. అర్థమైందా? వెళ్ళిపో వెళ్ళిపో. కాళ్ళకు మొక్కుతావా మరి ఏసైకి? కాళ్ళు మొక్కుతావా? మొక్కు మరి, మొక్కు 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 మొక్కు. చూసారా మొక్కడం స్టార్ట్ చేసింది ఇక మంటగా. ఏసునామము ఇప్పుడే కంప్లీట్ హీల్ అయిపోయిన గాక. Be healed in the name of Jesus. You are free, you are free. దయ్యం వెళ్ళిపో.
అపవిత్రాత్మల వల్ల వచ్చిన అవి యేసుక్రీస్తు రక్తాన్ని ఉచ్చరిస్తుంటే ఉండలేవు, కొద్ది నిమిషాలకు వెళ్ళిపోతాయి, విడిచిపోతాయి. ఇలా విడుదల పొందిన వాళ్ళు ఎందరో ఉన్నారు.
రాబోయే ఎన్ని సంవత్సరాలు అయితే దేవుడు నాకు ఆయుష్నిస్తాడో అది కూడా దేవుడు నాకు తెలియచేశాడు. ఎంతకాలం ఈ భూమి మీద నేను బ్రతకబోతున్నానో దేవుడు నాకు తెలియచేశాడు. అది నేను చెప్పాను అనుకోండి, కొంతమంది ఏమైనా అనుకుంటారు. కాబట్టి అది నేను చెప్పాలనుకోవటం లేదు. దేవుడు నాతో మాట్లాడాడు, ఆ విషయం కూడా నాకు దేవుడు తెలియచేశాడు.
పేరు చెప్పు.
లక్ష్మి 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 స్వామి స్వామి వద్దు స్వామి, కొట్ట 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 స్వామి స్వామి దిప్పు దిప్పు బతుకున్నా, చచ్చిపోలే చచ్చిపోలే.
నా ఒంట్లోకి రమ్మన్నాను కదా, రా రా రా. ఏడున్నావు? ఏడున్నావు?
ఇక్కడున్నా ఇక్కడున్నా స్వామి.
బయట రా, బయటికి రా.
నువ్వు కొట్టకు స్వామి, దండం పెడతా, నీ కాలు మొక్కుతా, కొట్టకు, నీ కాలు మొక్కుతా స్వామి.
మరి రా, నా ఒంట్లోకి రా, నా ఒంట్లోకి రా, నా ఒంట్లోకి రా, నా ఒంట్లోకి రా.
నా ఒళ్ళు మొత్తం ఊనమైపోయింది స్వామి
చంపేస్తా లంచా, నా ఒంట్లోకి రా, రా
స్వామి స్వామి నాకు నాకు స్వామి స్వామి.
రా నా ఒంట్లోకి.
يعلمون الناس السحر سحرا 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 سحرا، يعلمون الناس السحر، يعلمون.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ శుభాభివందనములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను TV9 వారికి సపోర్ట్ చేస్తూ ఈ వీడియో చేయటం జరుగుతుంది. TV9 వారు చూపించినటువంటి ఒక వీడియో, రత్నకుమార్ రెడ్డి ఆత్మను బయటికి తీస్తున్నాను అని చెప్పుచూ తీసినటువంటి వీడియోను బట్టి నేను TV9 వారికి సపోర్ట్ చేస్తున్నాను. అదే సమయంలో TV9 వారికి కూడా నా విన్నపము, లేదంటే నా మనవి. నా మనవి ఏమిటంటే, రత్నకుమార్ రెడ్డిని మీరు చూపించారు, అలాగనే ఈ యొక్క సతీష్ కుమారు, అనిల్ కుమారు, ప్రవీణ్ కుమారు, Shyam Kishoru, స్టీఫెన్ పాలు వీరు చాలా బాధపడుతున్నారు. ఏమని బాధపడుతున్నారంటే, ఈ TV9 వాళ్ళు రత్నకుమార్ రెడ్డి లాంటి వ్యక్తులను చూపిస్తున్నారు, దయ్యములను వెళ్ళకొడుతుంటే మమ్మలను చూపించటం లేదు అని చెప్పి వారు చాలా బాధపడుతున్నారు. దయచేసి వారి బాధ మీరు అర్థం చేసుకొని Stephen Paul, Shyam Kishoru, P Isaac, Satish Kumar, Anil Kumar, Praveen Kumar వీరు ఎంత బాధపడుతున్నారంటే, ఇలాంటి రత్నకుమార్ రెడ్డి లాంటి వాళ్ళను TV9 వాళ్ళు చూపిస్తుండ్రు, కానీ మేము వెళ్ళగొట్టేటువంటి దెయ్యాలను మా యూట్యూబ్ ఛానల్లో పెట్టినా కూడా వీళ్ళు చూపించట్లేదని బాధపడుతున్నారు.
అందుకని సహోదరులారా, TV9 channel వారులారా, దయచేసి ఈ అబద్ధ బోధకులను కూడా మీరు చూపించండి. వీరు కూడా దయ్యములను వెళ్ళగొడుతున్నామని, కొబ్బరి నూనెను యేసు రక్తమని చెప్పి మోసం చేస్తున్నటువంటి ఈ మహానగరంలో ఉన్నటువంటి మాయగాళ్ళు, వీరిని కూడా మీరు చూపించాలని ప్రేమపూర్వకంగా నేను తెలియచేస్తున్నాను. ఈ యొక్క సమయంలో అయితే నేటి దినములలో దయ్యములు ఉన్నాయా, దయ్యములను వెళ్ళగొట్టచ్చా అనేటువంటి విషయాన్ని గ్రంథాన్ని పరిశీలించినట్లయితే దయ్యము అంటే అర్థం ఏమిటంటే సాతాను అని అర్థము. సాతాను, దయ్యము, యుగ సంబంధమైన దేవత, లేదంటే లోకాధిపతి, ఇలా సాతానుకి అనేక పేర్లు ఉన్నాయి. దానిలో దయ్యము అని ఒక పేరున్నది. అయితే ఈ అధికారము, దయ్యములను వెళ్ళగొట్టేటువంటి అధికారము ఎవరికి ఇవ్వబడిందంటే క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు అనబడినటువంటి అపోస్తులులకు మాత్రమే ఇవ్వబడింది. మార్కు సువార్త 16వ అధ్యాయము 17 నుంచి నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనపడును. ఏమనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాటలాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది త్రాగినను అది వారికి హాని చెయ్యదు, అది వారికి హాని చెయ్యదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందురని వారితో చెప్పెను. ఇలాగూ ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యాడు. ఇక్కడ క్రీస్తు ప్రభువారు అని ఆయన వారితో చెప్పెను. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగును అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులకు చెప్పబడినటువంటి మాట. ఈ అధికారం అపోస్తులులకు మాత్రమే ఇవ్వబడి ఉన్నది. అపోస్తుల కార్యము 5వ అధ్యాయము 15, 16 వచనాల్లో పరిశీలించినట్లయితే ఇక్కడ అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదైనను అతని నీడైనను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ నుండి పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి, వారందరూ స్వస్థత పొందిరి. ఇక్కడ పేతురు యొక్క నీడ పారితే రోగులు స్వస్థత పొందారు. అలాగే అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారు కూడా స్వస్థత పొందారని చెప్పబడింది. మరి ఒక లేఖనం చూసినట్లయితే అపోస్తులుల కార్యము 19వ అధ్యాయము 12వ వచనంలో అపోస్తులైనటువంటి పౌలు కూడా, మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను.
అతని శరీరమునకు తగిలిన చేతిగుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు వదలిపోయెను. పేతురు దగ్గరికి వచ్చినప్పుడు పేతురు నీడబారినప్పుడు స్వస్థత పొందారు. పౌలు యొక్క చేతిగుడ్డలు నడికట్లు తాకినప్పుడు దెయ్యములు వెళ్ళిపోయాయి. ఈ అధికారం ఎవరికి ఇవ్వబడిందంటే అపోస్తులకు ఇవ్వబడింది. అలాగే అపోస్తులు ఎవరి మీదైతే చేతులుంచారో ఆ చేతులుంచినటువంటి పరిచారకులు స్తెఫను, ఫిలిప్పు వాళ్ళు ఎవరైతే ఉన్నారో పరిచారకులు ఏడుగురు, వారికి అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా కృపావరాలు పొందారు. ఇక్కడ అపోస్తుల కార్యం 8వ అధ్యాయము 6-7 వచనాల్లో జనసమూహములను విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూసినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులకు పట్టిన అపవిత్ర ఆత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గల వారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. ఇక్కడ బైబిల్ గ్రంథంలో అందరూ స్వస్థతలు చేయలేదు, అందరూ దెయ్యములను వెళ్ళగొట్టలేదు. ఈ దయ్యములను వెళ్ళగొట్టే అధికారము అపోస్తులకు ఇవ్వబడింది. అపోస్తులు ఎవరి మీద అయితే చేతులుంచారో వారు పరిచారకులు అనబడినటువంటి వారు మాత్రమే చేశారు. ఒకవేళగిన అనేక మంది క్రొత్త నిబంధనలు అనేక మంది దైవజనులు ఉన్నారు. అరిస్తార్కు, యాసోను, తోఫ్రీము, అలాగే ఎరస్తు, తుకీకు, తెత్తియు, ఎపఫ్రోదీతు, ఎపఫ్రా, మార్కు సువార్త రాసినటువంటి మార్కు కూడా ఎప్పుడు దయ్యములను వెళ్ళగొట్టలేదు. అందుకని ఇలా క్రొత్త నిబంధన గ్రంథంలో సొస్తెనేసు కానీ, సోసిపత్రు కానీ, లూకియా కానీ, లేదంటే లూకా కానీ, లూకా సువార్త అపోస్తుల కార్యములు రాసినటువంటి లూకా ఎప్పుడు కూడా దయ్యములు ఎల్లగొట్టలేదు. మార్కు సువార్త రాసినటువంటి మార్కు ఎప్పుడు కూడా దయ్యములు ఎల్లగొట్టలేదు. లేదంటే పౌలుతో ఉన్నటువంటి తీమోతి ఎప్పుడు దయ్యములు ఎల్లగొట్టలేదు. పౌలుతో ఉన్నటువంటి తీతు ఎప్పుడు దయ్యములు ఎల్లగొట్టలేదు. మీరు ఆలోచన చేయండి. అంటే ఈ దెయ్యములను వెళ్ళగొట్టేటువంటి అధికారం ఎవరికి ఇవ్వబడిందంటే అపోస్తులకు ఇవ్వబడింది. వారు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందారు. అంతేగాని నేటి దినములలో దెయ్యములు ఇలా ఉన్నవి, దెయ్యములు ఇలా ఎల్లగొడుతున్నామనేది అంత అబద్ధము. ఇలాగనే మీరు ఇందాకల వీడియోలో చూశారు, హిందువులు కూడా దెయ్యం పట్టిందని చెంపకేసి కొడుతున్నారు. దర్గాల దగ్గర కూడా దయ్యం పట్టిందని కొడుతున్నారు. అసలు దయ్యం అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని ఆలోచన చేసినట్లయితే, దయ్యము ఎవరి సంబంధులంటే ప్రతి నీచమైన కార్యము, చెడు కార్యములు చేసే వాళ్ళందరూ కూడా దయ్యపు సంబంధులు.
దుష్టుని సంబంధులు ఎవరు అంటే చెడు కార్యములు చేసే ప్రతివాడు కూడా దుష్టుని సంబంధులు. అలాగే దేవుని సంబంధులు ఎవరంటే నిజాయితీగా బ్రతికేవాళ్ళు, యథార్థముగా బ్రతికేవాళ్ళు, సత్యంలో బ్రతికేవాళ్ళు, మారు మనసు పొంది బాప్తీసం పొందినటువంటి వారు, క్రొత్తగా జన్మించినటువంటి వాళ్ళు దేవుని సంబంధులు. అంటే ఈ లోకంలో జీవించేటువంటి వాళ్ళు, లోక ఆశల కొరకు జీవించేటువంటి వాళ్ళు, ఈ యొక్క చీకటి సంబంధులు, రక్షింపబడని ప్రతి వాళ్ళు కూడా ఈ లోక అధికారి యొక్క చేతిలో ఉన్నటువంటి వారు. వారందరినీ కూడా సాతాను సంబంధులని పిలువబడుతుంది. అందుకని దయ్యములను ఎవరు ఎలగొట్టారు గ్రంథములో అంటే అపోస్తులు ఎలగొట్టారు, పరిచారకులు ఎలగొట్టారు. నేటి దినములలో దయ్యములు ఉన్నాయా అంటే స్వస్థతలు జరుగుతాయా అనే ఆలోచన చేసినట్లయితే తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయము 20వ వచనంలో, ఎరస్తు కొరింథీలో నిలిచిపోయెను, తోఫ్రీము రోగి అయినందున అతన్ని మిలేతులో విడిచి వచ్చి తిని. ఒకప్పుడు పౌలు చేతిగుడ్డలను నడికట్లను తాకిన వారందరూ స్వస్థత పొందారు. అదే పౌలు తోఫ్రీమును స్వస్థపరచలేక మిలేతులో వదిలేసి వచ్చాడు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 23వ వచనంలో, ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తము తరచుగా వచ్చు బలహీనతల కోసము ద్రాక్షారసము కొంచెము పుచ్చుకొనుము. ఇక్కడ పౌలు తిమోతిని స్వస్థపరచక నీవు కొంచెము ద్రాక్షారసము పుచ్చుకొనమని చెప్పాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే ఎపఫ్రోదితు మరణానికి దగ్గరగా ఉన్నప్పుడు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 26వ వచనంలో, అతడు రోగి అయినని మీరు వింటిరి గనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగిల అపేక్ష గలవాడై విచారపడుచున్నాడు. నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను గాని దేవుడు అతన్ని కనికరించెను. అతనిని మాత్రమే కాక నాకు దుఃఖము మీద దుఃఖము కలగకుండా ఉండుటకై నన్ను కనికరించెను అని చెప్పాడు. అంతేకాదు, పౌలు గారికి కూడా రోగముంది. ఇక్కడ ఈయనకు ఒక్కడికే కాదు, ఎపఫ్రోదితు కూడా వ్యాధిగ్రస్తుడని చెప్పాడు. అలాగనే గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో, అప్పుడు నా శరీరంలో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరింపలేదు, నిరాకరింపనైనను లేదు, కానీ దేవుని దూతను వలెను క్రీస్తు యేసును వల్లే నన్ను అంగీకరించితిరి. ఇక్కడ పౌలుకు వ్యాధి ఉంది, అలాగే తిమోతికి కడుపు జబ్బు ఉంది, ఎపఫ్రోదితు వ్యాధిగ్రస్తుడై ఉన్నాడు, అలాగే అపోస్తులైనటువంటి పౌలుకు వ్యాధి ఉంది, అలాగనే తోఫ్రీము వ్యాధిగ్రస్తుడైతే పౌలు మిలేతులో వదిలేసి వచ్చాడు. అంటే ఈ యొక్క దయ్యములను కానీ స్వస్థతలు కానీ మొదటి శతాబ్దంలో జరిగినాయి. ఎప్పుడైతే దేవుని వాక్యము స్థిరపరచబడిన తర్వాత ఇవన్నీ కూడా ఆగిపోయినాయి. ఇదే మార్కు సువార్త 16వ అధ్యాయము మనము గమనించినట్లయితే లేఖనములో, వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుతూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరుచుచుండెను. ఇక్కడ అపోస్తులు సూచక క్రియలు చేస్తుంటే ప్రభువు వాక్యమును స్థిరపరిచాడు. అంటే క్రొత్త నిబంధన గ్రంథం ఎప్పుడైతే స్థిరపరచబడిన తర్వాత ఈ యొక్క వరాలు ఆగిపోయినాయి. ఇక ఎవరు కూడా దయ్యములను వెళ్ళగొట్టలేరు, కుంటివారిని స్వస్థపరచలేరు, మూగివారిని మాట్లాడించలేరు, గుడ్డివారికి చూపు ఇవ్వలేరు, ఇటువంటి ఎవరు కూడా చేయలేరు. ఎందుకనగా క్రొత్త నిబంధన గ్రంథము స్థిరపరచబడిన తర్వాత ఆగిపోయినట్లు గ్రంథము చెప్పుచున్నది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 8వ వచనంలో గమనించినట్లయితే, ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము గాని పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడు తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేచి తిని. ఇప్పుడు అద్దంలో చూచినట్టు సూచనగా చూచుచున్నాను, అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాము, అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగును. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అని చెబుతున్నాడు. అయితే పౌలు గారు అపోస్తుల్లో పరిశుద్ధాత్ముడు ఉండి క్రొత్త నిబంధన గ్రంథాన్ని వ్రాయించాడు. పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిర్ధకమగునంటే ఈ యొక్క వరాలు పూర్ణమైనటువంటిది కాదు. పూర్ణమైనది ఏమిటి అనగా దేవుని వాక్యము పూర్ణమైనది, దేవుని వాక్యము పరిపూర్ణమైనది, దేవుని వాక్యము సంపూర్ణమైనది. దేవుడు ఈ కృపావరాలను పూర్ణముగా ఇస్తానని చెప్పలేదు. సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి ఈ యొక్క వరాలు అనేవి ఇవ్వబడినవే. కానీ ఎప్పుడైతే దేవుని వాక్యము స్థిరపరచబడిన తర్వాత ఈ యొక్క వరాలు అనేవి ఆగిపోయినాయి. అందుకే అపోస్తులు ఎప్పుడూ కూడా క్రొత్త నిబంధన గ్రంథము ఎప్పుడైతే వాక్యము స్థిరపరచబడిన తర్వాత పౌలు కూడా స్వస్థపరచలేకపోయాడు. పౌలు తీమోతిని వెంటబెట్టుకొని వెళ్ళాడు. కొరింథీ పట్టణానికి వెళ్ళాడు, తెస్సలోనియ పట్టణానికి వెళ్ళాడు. అనేక ప్రాంతాల్లో పౌలు తీమోతిని తన రెండో ప్రయాణం దగ్గర నుంచి వెంటబెట్టుకొని వెళ్ళినప్పటికీ కూడా తీమోతి ఎప్పుడు దయ్యాలను వెళ్ళగొట్టలేదు, తీతు ఎప్పుడు దయ్యాలను వెళ్ళగొట్టలేదు. అందుకే ఈ మిడిమిడి జ్ఞానము కలిగినటువంటి వారు, బైబిల్ గ్రంథము నేర్చుకోనటువంటి వాళ్ళు, లేఖనములను తెలియనటువంటి వారు, వీరు ఇంకా కూడా దయ్యములు ఉన్నాయి, మేము దయ్యములను ఎల్లగొడతామని చెప్పుకుంటుంటారు. మీరు ఆలోచన చేయండి, అనిల్ కుమార్ ఇంట్లో వాళ్ళకి ఎప్పుడైనా దయ్యం పట్టిందా? పట్టదు. ప్రవీణ్ కుమార్కు వారి ఇంట్లో ఎవరికైనా దయ్యం పట్టిందా? పట్టదు. స్టీఫెన్ పాల్ ఇంట్లో వారికి దయ్యం పట్టిందా? పట్టదు. P issac వారి ఇంట్లో ఎవరికైనా దయ్యం పట్టిందా? పట్టదు. మీరు ఆలోచన చేయండి, Shyam Kishoer వారి ఇంట్లో వాళ్ళకి ఎప్పుడైనా దయ్యం పట్టిందంటే వాళ్ళకు పట్టదు, వీరికి దయ్యాలు పట్టినాయని చెబుతుంటారు. అయ్యలారా, మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే వీరు మీకు పట్టిన దయ్యాలు, వీరే దయ్యాలు, వీరే సాతాను యొక్క సంబంధులు, సాతాను యొక్క ముద్దు బిడ్డలు. కనుక ఇప్పుడు దయ్యాలనేది ఎవరు వెళ్ళగొట్టలేరు. అపోస్తులకు మాత్రమే అధికారము ఇవ్వబడి ఉన్నది. అందుకని ఇప్పుడు దయ్యాలు ఎవరు లేవు కాబట్టి ఇలా ఎల్లగొట్టడానికి వీల్లేదని గ్రంథము చెబుతుంది. వీళ్ళంతా కూడా అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు. దయచేసి TV9 channel వాళ్ళారా, పాపం ఈ యొక్క అనిల్ కుమార్ని కూడా చూపించమని అడుగుతున్నాడు, మీరే చూపించట్లేదు. ప్రవీణ్ కుమార్ను చూపించండి, స్టీఫెన్ పాల్ను చూపించండి. మీ TV9 channel యథార్థమైన ఛానల్ అని నేను నమ్ముతున్నాను. ఒక చిన్న పాస్టర్ను చూపిస్తున్నారు, మరి ఈ పెద్ద పెద్ద పాస్టర్లను కూడా మీరు చూపించాలి. ఒకవేళ మీకేమైనా భయమా? అనిల్ కుమార్ అంటే రాజశేఖర రెడ్డి అల్లుడని ఏమైనా భయపడుతున్నావా? సతీష్ కుమార్ అంటే మీకు భయమా? Shyam Kishoer అంటే భయమా? ప్రవీణ్ కుమార్ అంటే భయమా? స్టీఫెన్ పాల్ అంటే భయమా? P issac అంటే భయమా? అంటే వీళ్ళ దగ్గర డబ్బుంది, కోటీశ్వర్లు, ఒక పేరుగాంచినటువంటి వారని చెప్పి మీరేమైనా భయపడుతున్నారా? ఒకవేళ మీలోగిన భయం లేకుండా నిజాయితీ యథార్థత గిన ఉంటే ఈ యొక్క మాయగాలను, ఈ యొక్క దయ్యపు సంబంధులు ఎవరంటే వీళ్ళు సాతాను సంబంధులను, వీరిని మీరు చూపించండి.
పక్షపాతం చూపించకూడదు TV9 channel. ఒకరిని చూపించినప్పుడు మిగతా వారందరినీ కూడా చూపించాలి. సహోదరులారా, మీరు వినండి. మీరు ఎవరైనా సరే డేవిడ్ పాల్ TV9కు సపోర్ట్ చేస్తున్నాడు అని మీరు నా మీద ఎవరైనా వీడియో పెట్టాలనుకున్న వాళ్ళు నా మీద వీడియో పెట్టచ్చు. కానీ మాట్లాడేటువంటి మాటల్లో గ్రంథం ఆధారం ఉండాలి, లేఖన ఆధారం ఉండాలి. దయ్యములను నేటి దినములలో ఉన్నాయా, దయ్యం అంటే ఏంటి అనేది చెప్పాలి. గ్రంథం ప్రకారము బైబిల్ గ్రంథంలో ఎవరు దయ్యములను ఎల్లగొట్టారు, ఎవరికి అధికారం ఇవ్వబడింది, ఎవరు అపోస్తులని పిలువబడ్డారనేటువంటి విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించాలి. అందుకని వీరు చెప్పే అన్నీ కూడా ఈ హైదరాబాదులో ఉన్నటువంటి సోకాల్డ్ పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అమాయక ప్రజలను మోసం చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించుచు అన్యాయముగా మోసం చేయుచున్నారు. నా మాట వినండి సహోదరులారా, TV9 ఛానల్లారా, మీరు ఈ యొక్క మాయగాలను, ఈ యొక్క 420 గాళ్ళు, ఇలా ఎవరంటే సతీష్ కుమార్ అనేవాడు A1 420, Anil Kumar అనేవాడు A2 420, Stephen Paul అనేవాడు A3 420, P issac అనేవాడు A4 420, Praveen Kumar అనేవాడు A5 420, Shyam Kishoer అనేవాడు A6 420. వీళ్ళంతా 420 గాళ్ళు. నూనెను పట్టుకొని ఏసు రక్తం అని చెప్పి 10 రూపాయల నూనెను 100 రూపాయలకు అమ్ముతున్నారు. పరిశుద్ధాత్ముడు కచ్చీపులలోనికి వస్తున్నాడని చెప్పి కచ్చీపులు అమ్ముతున్నారు. Shyam Kishoer అనే మాయల ఫకీరు ఆపిల్ పండు తింటే పిల్లలు పుడతారని చెప్పి 500కు ఆపిల్ పండు అమ్ముతున్నారు. P issac అనేవాడు ఒలివాయిలు జెరూసలేములో నుంచి తీసుకొచ్చామని చెప్పుచు సికింద్రాబాదు హోండా మార్కెట్లో ఒలివాయిలు కొని అభిషేక తైలం అని చెప్పి 1000 రూపాయలకు అమ్ముతున్నాడు. అతను పరలోకపు నేస్తము కాదు, పర్సులు నింపుకునే హస్తము. మీ సొమ్ము తిని తిని డ్రమ్ములాగా బలిచాడు. ముంబై నుంచి మేకప్ కిట్లు తెప్పించుకొని తెల్లగా మేకప్ రాసుకుంటాడు. ఒకప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక చిన్న సంచి పట్టుకొని వచ్చాడు. సతీష్ కుమార్ అనేవాడు మహామాయగాడు. 1,00,000 మంది చేత ప్రార్థన చేసినటువంటి ఆయిలు కొనుక్కోండి, యేసు రక్తము మీకు స్వస్థత జరుగుతుందని చెప్పి లక్షల బాటలు అమ్మేశాడు. మళ్ళీ ఆ సతీష్ కుమార్ అనేవాడు ఏం చేస్తాడో తెలుసా?
కళ్ళకు కళ్ళద్దాలు పెట్టుకుంటాడు. మరి ఇప్పుడు సతీష్ కుమారు కళ్ళకు కళ్ళద్దాలు ఎందుకు పెట్టుకుంటుండో మీరు ఒకసారి చెప్పండి. సతీష్ కుమార్కు ప్రేరాయిల్లో స్వస్థత జరుగుతుందని అందరికీ అమ్మించేవాడు, మళ్ళీ అతను కూడా కళ్ళకు పూసుకొని ఆ ప్రేరాయిలు స్వస్థత చేసుకోవాలి. అంటే ఆ కళ్ళద్దాలు లేకుంటే కళ్ళు కనపడవు, బైబిల్ చదవలేడు. అందరికేమో కొబ్బరి నూనె కొనుక్కోండి, 1,00,000 మంది చేత ప్రార్థన చేసింది, ఇది యేసు రక్తం అని చెప్పి 10 రూపాయల కొబ్బరి నూనె 100 రూపాయలకు అమ్ముతున్నాడు. TV9 channel వారల్లారా, మీలో ఏమాత్రము నిజాయితీ ఉంటే నేను వీళ్ళందరూ దయ్యాలను వెళ్ళగొట్టే వీడియో క్లిప్స్ కూడా ప్లే చేశాను నేను. మీరు వీళ్ళందరినీ చూపించాలి. ఈ మాయగాలను చూపించినట్లయితే కొంతమంది అయినా సత్యము తెలుసుకుంటారు అనేది నా ఉద్దేశం. సో నేను తెలియచేసేది ఏంటంటే, డేవిడ్ పాల్ TV9కు సపోర్ట్ చేస్తుండని నా మీద ఎవరైనా కూడా వీడియో పెట్టచ్చు, నాకు కౌంటర్ వీడియోస్ ఎవరైనా పెట్టచ్చు. ఇక్కడ నేను చెప్పినది ఏమిటంటే, లేఖనాధార ప్రకారము ఇలా అపోస్తులకు తప్ప దయ్యములను వెళ్ళగొట్టే అధికారము, స్వస్థతలు చేసే అధికారము, అద్భుతాలు చేసే అధికారము ఎవరికీ లేదు. ఎందుకు లేదంటే, క్రొత్త నిబంధన స్థిరపరచబడిన తర్వాత, అనగా వాక్యము స్థిరపరచబడిన తర్వాత వరాలు ఆగిపోయినవని బైబిల్ గ్రంథం చెబుతుంది. పౌలే స్వస్థపరచలేక తోఫ్రీమును మిలేతులో వదిలేసి వచ్చానని పౌలు గారు చెప్పుచున్నాడు. తిమోతిని స్వస్థపరచక ద్రాక్షారసం త్రాగమని చెప్పాడు. ఎపఫ్రోదితు వ్యాధిగ్రస్తుడై ఉన్నాడని చెప్పాడు. చివరికి పౌలే తన శరీరంలో ఉన్నటువంటి వ్యాధితో బాధపడుచున్నానని చెప్పాడు. సత్యం తెలుసుకోండి, సత్యవాక్యాన్ని నేర్చుకోండి. ఈ యొక్క మాయగాళ్ళందరినీ, మహానగరంలో వీళ్ళు మహామాయగాళ్ళు, జంట నగరాల జోబు దొంగలు. ఈ జంట నగరాల జోబు దొంగలను మహానగరంలో మహామాయగాళ్ళు, వీళ్ళు చిల్లంగిగాండ్రు వీళ్ళే, గారడి వాళ్ళు వీళ్ళే, మాంత్రికులు వీళ్ళే, సాతాను సంబంధులే గనుక ఈ ఆరుగురిని మీరు చూపించాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నా. కరోనా సమయంలో Shyam Kishoer అనే వ్యక్తి గో కరోనా అన్నాడు. స్టీఫెన్ పాల్ అనేవాడు మొన్న నన్ను కలిసినప్పుడు స్వస్థతలు చేస్తానని చెప్పిండు, మాస్క్ పెట్టుకొని వచ్చిండు. మీరు ఆలోచన చేయండి, సత్యవాక్యం తెలుసుకోండి. అయ్యల్లారా, ఇటువంటి రత్నకుమార్ రెడ్డి లాంటి వాళ్ళు పుట్టగొడుగులాగా పుట్టకొచ్చిండ్రు. అనేక మంది అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. ఇదంతా కూడా అబద్ధము. దేవుని వాక్యము సత్యము. వాక్యము స్థిరపరచబడిన తర్వాత ఇవన్నీ కూడా ఆగిపోయినవి అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు. God bless you.